తన భక్తుల ప్రాణాన్ని ఆయన ఏం చేస్తున్నాడంట? కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. నీతిమంతుల కొరకు వెలుగు, యథార్థ హృదయుల కొరకు ఆనందము. మన జీవితంలో ఆనందమైన సంతోషమైన మన దేవుడు మనకిస్తేనే. ఆయన ఇవ్వకపోతే మనం ఏది పొందుకోలేము. ఆ ఇచ్చే దేవుణ్ణి మనం ఏం చేయాలా? ఆయన ఘనమైన నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుణ్ణి మనము మహిమపరచాలి. ఎన్నో మేళ్ళు మన జీవితంలో దేవుడు చేశాడు. ఎన్నో పరిస్థితుల్లో కృంగిన మన జీవితాలు లేవనెత్తి మన కొరకు వెలుగును దయచేశాడు. మన చీకటి జీవితంలో వెలుగు ఉదయించకపోతే మనం ఏమైపోయి ఉంటాం? ఆనందం అనేది మన జీవితానికి దేవుడు ఇవ్వకపోయి ఉంటే మనం ఏమై ఉంటాం? ఒక క్షణం దేవుని సన్నిధిలో ఆలోచించు. ఆయన నీకు ఏమై ఉన్నాడు? ఆయన నిన్ను ఎలా కాపాడుతున్నాడు? ఒక తల్లి తన బిడ్డను ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరించే దేవుణ్ణి అని.